నమస్తే, welcome to VS369 news.
అందరికీ నమస్కారాలు. అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, రాయలసీమ ముద్దు బిడ్డలందరికీ కూడా, అంటే మీరే ముద్దు బిడ్డలు, వ్యవసాయదారులు, నిరుద్యోగులు, అదే రకంగా అన్ని రకాలుగా నలిగిపోతున్నటువంటి ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఎన్నెన్నో చేయడం జరిగింది. ఈరోజు మనము రెండు చూసుకుంటే, పోల్చుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన ఒక గ్రామానికి సర్పంచ్గా కూడా పనిచేసే అర్హత లేదా అనిపిస్తా ఉంది నాకైతే. ఎందుకు గెలిచాడు జగన్మోహన్ రెడ్డి? వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యం కాదు, నా పుణ్యం. ఈ పాములపాడులోనే వైఎస్ రాజశేఖర రెడ్డి ఇన్నే పడి చచ్చిపోతే కూడా ఈడ గెలిపించాము మేము. తెలుగుదేశాన్ని గెలిపించాము ఈడ. ఇదిగో ఈడ ఉన్నటువంటి శంకర్రెడ్డి గారు, ఆయనను క్యాండిడేట్ గా పెట్టాం. ప్రచారం ముమ్మరంగా జరుగుతా ఉంది. ప్రచారం అంతా మనము గ్రామాలలో తిరుగుతున్నాము. ఆ సైడు ఇప్పుడు మన పార్టీలోనే ఉన్నాడు తిమ్మారెడ్డి గారు నిలబడ్డారు. లబ్బి వెంకటస్వామి గారు ఎమ్మెల్యే అయితే ఇది ఖాళీ అయింది. మొదటి ఎన్నికలవి అధికారం పోగొట్టుకున్న తర్వాత ఆనాడు పాములపాడులో బై ఎలక్షన్ వచ్చింది, నామినేషన్ ఇచ్చాం, ప్రచారం జరుగుతా ఉంది. జరుగుతా ఉంటే నాకు పొద్దున కాల్ వచ్చింది. నందికొట్కూరులో ఉన్నాను నేను. ఏమో అది చేసింది కూడా మొదటి కాల్ నాకు <clears throat> Mydukur Raghurama Reddy గారు ఎమ్మెల్యే. ఏందో బుగబుగమంటుంది, ఏందో గుసగుసలు జరుగుతున్నాయి, ఏమో పోయినాడంట ఈయన, ఏమన్నా కనుక్కోని. మరి నాకేం తెలుసు నాయన, అధికారులకు ఫోన్ చేశా. అవును సార్, ఎందుకో కనపడతలేదు, విమానంలో వచ్చాడు కానీ కనపడతలేదు, హెలికాప్టర్ సారీ, కనపడతలేడంట, మరి ఏమైందో ఏమో మిస్సింగ్ అన్నారు. నేనన్నా ఏమయ్యా యాక్సిడెంట్స్ అవుతాయి, ఏమన్నా మా రిజర్వాయర్ పెద్దది, లోతుగా ఉంది, గతంలో ఉన్న ఎల్లాల ఆ ప్రాంతంలో లోతు ఎక్కువ, ఆడేమన్నా పడినారేమో చూడండి అన్నా.
లేదు. చివరికి ఏమైందంటే బానకచర్ల దక్కాడ చక్కర్లు కొట్టి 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 పోయి పావురాల గుట్ట ఈయనే అంత ఈ నుంచి రాయి ఇస్తే పోయి పావురాల గుట్టలో పడుతుంది. పాములపాడు మండలం. పొద్దున్నే లేచి మిద్దెక్కి పండు తోముకునేటప్పుడు చూస్తే పావురాల గుట్ట కనపడుతుంది పాములపాడు. ఈ పాములపాడులో ఆయన వచ్చి చక్కర్లు కొట్టి ఈడబడ్డాడు వర్షంలో ఇరుక్కొని ముఖ్యమంత్రిగా. మన వాళ్ళందరూ వచ్చారు. నువ్వు ఇంకేడుందన్న ఎన్నికలు ఈయనొచ్చి పడా అట పోయి ఆ కొండ అవతల ప్రకాశం జిల్లాలో పడినా బాగుండే, మన జిల్లాలో వచ్చి పడే ఎన్నికలు జరిగే కాడా అబ్బాయి ఆడ వస్తాయి అబ్బా ఓట్లు అని. నాకు కూడా ఎందుకో కొంతసేపు తలకాయ ఉంచుకొని నిశ్శబ్దంగా ఉండి అందరితో అన్నా, సరే మీరు 10 జెండాలు కడితే ఇప్పుడు 100 జెండాలు కట్టండి, గెలిస్తే చరిత్ర, ఓడిపోతే సింపతి, కమాన్. 10 రోజులు వాయిదా పడింది. ఆ 10 రోజులు వాయిదా తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎక్కడైతే ముఖ్యమంత్రి గారు ప్రమాదవశాత్తు మరణించారో అక్కడే పాములపాడులో తెలుగుదేశం పార్టీ గెలిచిందంటే ఇది ఒక చరిత్ర ఆ పార్టీకి అని చెప్పి చెప్తున్నారు. మీ అందరూ కూడా ఎంత తెలుగుదేశం కోసం శ్రమించే వాళ్ళు, ఎంత ఈ పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసే వాళ్ళు ఆ పాములపాడు ఎన్నికలే నిదర్శనం అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈ పాములపాడులో ఉన్నటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్త స్వర్గీయ ఎన్టీ రామారావుతో సమానం అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఒక బ్రహ్మాండమైన చరిత్ర సృష్టించారు మీరు. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారు మీరు. నేను చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఒక మీటింగ్కి వస్తే బస్ స్టాండ్ లో రోడ్ షోలో ఇది జ్ఞాపకం చేశాను నేను. వీళ్ళు సామాన్యులు కాదండి, వీళ్ళు అసలు సిసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్న మండలం ఇది. చేతులెత్తి నమస్కారం చేయమని నమస్తే చేయించాను నేను ఇక్కడ బస్ స్టాండ్ లో. అటువంటి చరిత్ర కలిగినటువంటి పాములపాడు ఎప్పటికీ సోనియా గాంధీ వచ్చి సచ్చినా మనకే ఓట్లే, లేకపోతే ఇంకొకడు ఏమో దుర్మార్గులు ఎవడన్నా చస్తే ఈయన పావురాల గుట్టకు యువతలు తెచ్చినా తెలుగుదేశాన్ని విజయం ఈడ.
నేను ఒకటే చెప్తున్నా, అత్యంత బలమైనటువంటి క్యాడరు సపోర్ట్ ఉన్నటువంటి మండలం పాములపాడు మండలం అని చెప్పి తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీ. దానికి తోడు మనం మళ్ళీ ప్లస్ చేసుకున్నాం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఉన్న జనసేనను దగ్గరికి తీసుకున్నాం. అదే రకంగా మరి మొత్తము ప్రపంచంలోనే ఓ పెద్ద పేరు సంపాదించినటువంటి మోడీ గారిని, అదే మొన్న రామాలయము అయోధ్యలో, అబ్బా అది ఏం కార్యక్రమం నాయన, ఆడ పోయి ప్రాణ ప్రతిష్ఠ చేస్తుంటే ప్రతి ఊర్లో పండుగలు చేసుకున్నారు, ప్రతి ఇంట్లో ముగ్గులు వేసుకొని దీపాలు వెలిగించి జై రామ్ అని చెప్పి పూజ చేసినటువంటి ఈ దేశంలో ప్రధానమంత్రిగా మూడోసారి రాబోతున్నారు ఆయన. తిరుగులేదు ఆయనకు. ఎవడన్నా ఉండాడా వేరే ప్రధానమంత్రి అయ్యేటటువంటి సత్తా ఉన్నాడు? ఎవడు లేడు. నేను చూసినా రాహుల్ గాంధీ పక్కనే ఉండి చూసినా, వాని ఎంటికలు ఇవి కనుబొమ్మలు కూడా ఎర్రగుండే, బాబా వీడి కారు ఉంటే మనం మునిగిపోతాం రా అని చెప్పి దూరం పోయినాను నేను. ఏదో బాగాలేదు ఇది పతారి. ఇంకా ఎవడున్నాడయ్యా? ముసలోళ్ళందరూ చచ్చిపోయినారు. ఇంకా ఎవడన్నా ఉన్నాడు ప్రధానమంత్రి కావడానికంటే? అంతా ఎవరు అంతా అబద్ధాలు చెప్పేటోళ్ళే ఉన్నారు అవతల. చాలా గట్టోడు వాడు కేజ్రీవాల్ అని ఒకడు వచ్చా, వాడు ఒకటేసారి అందరిని ఇరికిచ్చేవాడు. వాడే కాకుండా పాపము ఈ కొంటె ముక్కు నా కొడుకు వాడు, వాడి కూతురు కూడా ఇరికిచ్చా. వాడి ముక్కు ఇంత పొడుగు ఉన్నది. ఎన్నిసార్లు చెప్పాను ముక్కు వేయాలి ఇదే. మందు కళ్ళు తాగేది వచ్చి బైరెడ్డి గాడు అనేది. ఇప్పుడేమైందిరా, నువ్వు కూడా పోతావు, నీ ముక్కు కోసి లోపల మారేస్తారు నిన్ను, తిహార్ జైల్లో పెడతారు నిన్ను. అసలు ఎవడు లేడు ఈరోజు మోడీని ఢీకొట్టేవాడు ఎవడు లేడు. సరే, ఇప్పుడు ఎవరు వస్తున్నారా మూడోసారి? మూడోసారి వచ్చేది మోడీనే. మరి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టి అప్పుల పాలు చేసి జీతాలకు కూడా డబ్బు లేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చి ఒక రోడ్డు లేదు, ఒక ప్రాజెక్టు లేదు, గేటు చెడిపోతే రిపేర్ చేసేవాడు లేడు.
అదే రకంగా రిజర్వాయర్లు తెగిపోతే వాటిని రిపేర్ చేసే పరిస్థితి లేదు. ఒక సిమెంట్ రోడ్డు లేదు. లైట్ పోతే, బల్బు పోతే ఒక బల్బ్ వేసుకునే పరిస్థితి లేదు. దివాలా చేసింది రాష్ట్రం ఇది. ఐపీ కొట్టింది రాష్ట్రం. దివాలా ఆంధ్రప్రదేశ్ ఇది దివాలా ప్రదేశ్ అయిపోయింది. ఇది దివాలా తీసిపోయింది. రాజధానులు లేవు, దీనికి రాజధాని లేదు. మరి రాజధానులు అని పెట్టా. బహువచనం, సింగిల్ గా ఏకవచనం ఉండేటటువంటి రాజధాని రాజధానుల. ఏం కథనో మరి, ఈయనకెంత దాన్లు ఉండారో, ఏం కథనో డాన్లు ఉండారో. రాజధానులు మూడు, ఒకటి విశాఖపట్నం, ఇంకోటి విజయవాడ, ఇంకోటి కర్నూలు. అబ్బా, ఏందిరా ఇది రాజధాని కర్నూలు? అంత మొత్తం మారిపోతుంది. పాములపాడు వరకు కూడా కోర్టు న్యాయ రాజధాని కడతారేమనుకున్నాం మనం అమాయకులం. ఆత్మకూరు కూడా ఆ కొండలు దోర్నాల వరకు వస్తాయి, ఇంకా అన్ని ఆఫీసులు అనుకున్నాం. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, మొట్టమొదటి రోజు నేను చెప్పింది, ఒరే న్యాయ రాజధాని వస్తే 4 జెరాక్స్ మిషన్లు పెట్టుకునేటోడు, ఒక 3 బజ్జీలు వేసేటోళ్ళు, ఇక్కడ ఉద్యోగాలు గిద్యోగాలు ఏం రావురా నాయనా, నమ్మకండి రో, మోసం రా ఇది రాజధాని అని చెప్పాను. ఇంకా విశాఖపట్నం, ఓరని విశాఖపట్నం తీసుకుపోతాడంట. ఎందుకో ఆడ సముద్రం ఉంది, ఆడ సముద్రం ఉంది, నిక్కరేసుకొని పైన అంగీసి బీచ్ లో హాయిగా ఈత కొట్టుకుంటా, వాళ్ళు తయారు చేసిన బూమ్ బూమ్ బీరు చల్లగా తాక్కుంటా ఉండేదానికి విశాఖపట్నం. ఆడా కొరిగిరి, ఆడా ఉద్యోగాలు రాలేదని ఎమ్మెల్సీ ఎన్నికల్లో చిత్తు చిత్తు చేసి పెట్టినాడా. ఏ రాజధాని ఇస్తాం రా నాయనా, బ్రహ్మాండంగా కడతారంటే కూడా చిత్తు చిత్తు. సరే, అమరావతిలో ఇది లెజిస్లేటివ్ క్యాపిటల్ అంటే వాడు ఎక్కడి నుంచి తెచ్చినాడో, బీర్ బాటళ్లకు తర్వాత విస్కీ బాటళ్లకు తెచ్చే పేర్లు రాజధానిలో కూడా తెచ్చిపెట్టా. అంతా నాశనమే. అవన్నీ పోయి లాస్ట్కి ఏమంటున్నాడు, మన దిగి దిగి ఇంకా దిగిపోతాడు. పోకముందు ఒక ఎన్నికలు నోటిఫికేషన్ రాకముందు ఒక నెల ముందర ఆయన శిష్యుడో గురువో మళ్ళీ రైట్ హ్యాండో కుడి లెఫ్ట్ హ్యాండో రైట్ లెగ్గో లేకపోతే లెఫ్ట్ లెగ్గో తెలియదు కానీ ఒకడున్నాడు అధిక ప్రసంగి విజయసాయి రెడ్డి.
మొత్తం విశాఖపట్నాన్ని కొరిగినోడు. ఆయన ఏమంటారంటే, కాదు కాదు, ఈ మూడు రాజధానులు కాదు, ఇంకొక దాన్ని కలిపినారు దాంట్లో, అదే హైదరాబాద్ అంట. మళ్ళా హైదరాబాద్ అంటే ఇప్పుడు మన రాజధాని. నీ ముడ్డి మీద కొట్టి పంపిస్తారు ఆడ మీరు. మళ్ళా రాజధాని నేను పోతే నీ పిల్లలకు వాత పెట్టి పంపిస్తారు విజయసాయి రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి. నువ్వు పోతావు హైదరాబాద్కు? సిగ్గు లేకుండా నాశనం చేసి పెట్టారు ఈ రాష్ట్రాన్ని. సర్వం నాశనం అయిపోయింది. ఇన్నాళ్ళు మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అనేక రకాలుగా డెవలప్ చేసుకున్నాం ఈ రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రము మహత్తరమైన రాష్ట్రం ఇది. దీనికి ఉన్నటువంటి సముద్ర తీరం ఏ రాష్ట్రానికి లేదు. రాయలసీమలో ఉన్నంత ఖనిజ సంపద, అటవీ సంపద, ఎర్ర చందనం, దేవాలయాలు, దేవస్థానాలు ఉన్న రాష్ట్రం ఎక్కడా లేదు. గోదావరి ఇదిగో ఈ రాష్ట్రంలోనే పారేది. బ్రిటిషోడు ఆ నది పేర్లే పెట్టిపోయాడు కృష్ణ. ఈ నుంచి పారిపోతే విజయవాడ చుట్టుపక్కల ఉన్న దానికి కృష్ణా జిల్లా అని పెట్టాడు. పవిత్రంగా గోదావరి వారి నీళ్లు అందిస్తుంటే వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిని బ్రిటిష్ వాడు పెట్టిపోయాడు. ఓరే ముండా కొడుకులారా, వానికి ఆయనకున్న తెలివి లేదేమిరా మీకు? పిచ్చి ముండా కొడుకులారా, నాశనం చేసి పెట్టారు కదరా. పోలవరం అంటే నీ జేబులు నింపుకుంటివి నువ్వు. జేబులు నింపుకునే కార్యక్రమం. పోలవరం అంటే జేబులు నింపడమే. ఆ ప్రాజెక్టు పేరు మార్చి పారేయాలా, జేబులు నింపే ప్రాజెక్ట్ అని పెట్టుకుంటే సరిపోతుంది అది.
ప్రత్యేక హోదా మర్చిపోయినావన్నా, ప్రత్యేక హోదా.
నువ్వు ఉండు, కూర్చో మరసంగా. ఈరోజు ఈడొచ్చి ఈడ రాయలసీమ ఎత్తిపోతల పథకం అనే. ఒరే రాయలసీమ ఎత్తిపోతల దేవుని నుంచి చెప్పాను నేను, ఒరే రిజర్వాయర్లే లేవు, ఈ ఎత్తిపోతల పథకం చేసి ఏడబెట్టవురా నీళ్ళని? ఎక్కడున్నాయి రా రిజర్వాయర్లు అని అడిగా. ఉన్నదాన్ని రిజర్వాయర్లు నింపలేకున్నారు మీరు. ఇక ఈ పథకం తెచ్చి ఎక్కడ నింపుతారు? ఏ రిజర్వాయర్ రాయలసీమలో ఉంది అని అడిగా. మెత్తగా ఉన్న కాడ మొత్తం పని చేసుకొని బిల్లులు కొట్టుకొని మొత్తము మింగిపోయిరి ఈ కరప్ట్ రాజకీయ నాయకులు, కరప్ట్ వ్యవస్థ. ఈరోజు ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో? ఇసుక లేకుండా చేశారు, అంతా ఎత్తుకొని పోయి అమ్ముకొని కోట్లు చేసుకున్నారు. ఒక్క ఈ రోజు ఒక ట్రాక్టర్ పాములపాడుకు రావాలంటే 8,000 రూపాయలు కట్టాల్సి వస్తా ఉంది. ఒక టిప్పరు 25,000 రూపాయలు, 30,000 రూపాయలు కట్టాల్సి వస్తా ఉంది.
మొత్తము బిల్డింగ్ కన్స్ట్రక్షనే నాశనం చేసి పెట్టాడు ఈయన. ప్రాజెక్టులు లేవు, నీళ్లు లేవు. ఈ దొంగ కొడుకులు రైతుల మీద కనికరం లేకుండా నోటీస్ ఇచ్చారు. బ్రదర్ నోటీసు, మీరు పంటలు వేసుకుంటే జైల్లో పారేస్తామని చెప్పి. నువ్వరా కట్టింది కేసీ కెనాల్లో? ఏ నువ్వారా? ఎవడో ఆంగ్లేయుడు కట్టిపోయాడు మా కోసం, దానికి నువ్వు నోటీస్ ఇస్తావా? నోటీసులో నువ్వు పంటలు వేసుకుంటే కేసు పెట్టి లోపల వారేస్తాడంట. భయపడి ఎవడు వేసుకోకపోయింది. నీళ్ళేమో పారిపాయ పారిపాయ పారిపాయ, మనమేమో వేసుకోకపోతే బీళ్లు పెట్టుకుంటే ఇట్లా మోసం చేశారు ఈ ముండా కొడుకులు. ఇదే కాదు, మీరు చూస్తున్నారు వాలంటీర్లు మన వాళ్ళే. ఇప్పుడే నందికొట్కూరులో వాలంటీర్ పదవులకు అదేమో పెద్ద పదవి ఉన్నట్టు, అదేమో పెద్ద 30,000 ఉద్యోగం అది నెలకన్నట్టు దానికి రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరే ఇప్పుడే ఇద్దరు ముగ్గురు. ఎందుకు చేస్తున్నారంటే వీళ్ళు కూడా అంత అయితే చూడండి. ఏం ఉద్యోగం చేస్తున్నామంటే నేను వాలంటీర్ అంటే పిల్లని ఇస్తలేరు. ఆ బొడ్రాయి కాండే వెనక్కి తిరిగిపోతున్నారు. సన్న బియ్యం ఇస్తామని తమ్ముడు నిరుద్యోగి చాలా చాలా పాపం బాధపడుతూ మాట్లాడాడు. ఈరోజు ఏం చేశాడు ఈయన? డిఎస్సి చేసి ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చాడా? లేదు. మరి ఎవరికి ఇచ్చాడు ఉద్యోగాలు? గ్రామ సచివాలయాలు కట్టారు, బిల్లు రాలే దాంట్లకు. సర్పంచ్ పాపం వాయబ్బా వచ్చారా మన జగను, ఇంకా మనమైనా సర్పంచ్ అయితే ఏముంటుందిరా మజా అని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టి 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు పెట్టిన గ్రామాలు ఉన్నాయి సర్పంచుల కోసం. వాడిని గెలిపించినారు. అట్లుండేది గాలి, ఒకసారి గాలి అట్లుండే, ఒకసారి గాలి అది కొత్త సర్పంచులు కూడా గెలిచి పాపం డబ్బులు ఖర్చు పెట్టి. ఈ రోజు నేను చెప్తున్నా, వాళ్లకు జరిగిన మోసం ఎవరికి జరగల. క్యూలో నిలబడి వైఎస్ఆర్ పార్టీ తరపున ఎన్నికైనటువంటి సర్పంచ్ ఖచ్చితంగా మొదటి ఓటు తెలుగుదేశానికే వేసేది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వార్డు మెంబర్లు తెలుగుదేశానికి, వాలంటీర్లు 5,000, సిగ్గులే 5,000. మళ్ళా ఒకటి వ్యాను పెట్టినారు, ఆ వ్యాను మీద జగ్గుదాదా బొమ్మ.
అది వస్తుంది కుయ్యేటదాడ అంటే మనం పోయి తీసుకున్నాలా, ఆడ బియ్యం పంచుతారు. సరే, ఈ బియ్యాన్ని తీసుకుపోయి ఇంటికి తీసుకుపోయి వండుకొని తింటున్నారా? లేదు, సన్న బియ్యమే తింటున్నారు. దీన్ని పశువుల దానాకు, లేకపోతే ఈ బియ్యాన్ని ఇడ్లీకి లేకపోతే దోశలకు అమ్ముకుంటున్నారు తప్ప అన్నం తినడంలే. ఒకవేళ స్టోర్ బియ్యమే తింటున్నారంటే అసలు వాడు ఒక కిలోమీటర్ అవుతలే, వీడన్న బొడ్రాయి వరకు వస్తాడు వాలంటీర్కు పిల్లని ఎనికే. వాడు కిలోమీటర్ అవుతలే ఏం తింటారా ఇంట్లో అంటే స్టోర్ బియ్యం అంటే వాడు కిలోమీటర్ అవతల వెళ్ళిపోతాడు, ఇయ్యమబ్బా పిల్లని. ఆ సన్న బియ్యం ఇస్తాను మోసం చేశా, ఈ తినని బియ్యానికి కుయ్యి కుయ్యి అనిపిస్తాడు వాలంటీరోడు. గ్రామ సచివాలయాలు, నేను చెప్తున్నా, గ్రామ సచివాలయాలు ఏం జరుగుతున్నాయో, 5-6 రూములు కట్టారు, బెడ్రూములు అవి ఏమేం జరుగుతున్నాయాడా? వీడియో కెమెరాలు పెడతామంటే పెట్టనీయరు దాంట్లో. అయ్యా, గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నారంటే మీరు వీడియో కెమెరాలు పెట్టండి, మా ఫోన్లకు కనెక్ట్ చేయండి, పనిచేస్తున్నారా లేదా, లేకపోతే ఏమన్నా బెడ్రూమ్ వ్యవహారాలు జరుగుతున్నాయా కనపడుతుంది ప్రజలకు. ఇవి వీళ్ళు సాధించినటువంటి వ్యవహారం. రైతు భరోసా, భరోసా పెట్టిరి అన్నా. ఇక్కడికి వచ్చినటువంటి ఇసుకాల, ఇక్కడికి వచ్చినటువంటి దుద్యాల, ఇక్కడికి వచ్చినటువంటి మిట్టకందాల, ఇక్కడికి వచ్చినటువంటి వివిధ గ్రామాల ప్రజలను అడుగుతున్నా, రైతులను అడుగుతున్నా, మీ రైతు భరోసా కేంద్రాలు ఇంతలావు తాళాలు వేసినారన్న దాంట్లో ఇంతలావు ఇంతలావు చైనా తాళాలు అవి. అవి తూకం వేస్తే కూడా 2-3 కేజీలు ఉంటాయి. దాంట్లో ఏవో పెద్ద వజ్రాలు వైడూర్యాలు ఉన్నట్టు, ఈ తాళాలు సన్న చేస్తే కనుక పలగొట్టి ఎత్తుకపోతారన్నట్టు సిగ్గులేని పనులు. ఆ రైతు భరోసా కేంద్రాలకు వేసిన తాళాలే చెప్తాయి జగ్గు దాదా చేసినటువంటి దందాలు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదా పరిపాలన? ఓ మందు ఎవడో తాగుతుంటారు, మీరే నేర్పిస్తే మంచి బుద్ధిమంతులను కూడా తాగుబోతులను చేస్తారు మీరు. బాగా ఉన్నటువంటి వాళ్లకు తాపితిని మీరు. వైన్ షాప్ కు పోతే ఈ పొద్దున్న పేరు రేపుండదు. ఒరే అది ఆ పేరు పెట్టి ఎవడు కొంటలేడు, లేదు. మరి ఎట్లా కొంటారు? 100 రూపాయలు 150ది, 200ది. ఇది పోయి వైన్ షాప్ కాడ అడిగి తాగినప్పుడల్లా అది ఎక్కక 100 పోయి సీమ కొట్టినంత కాకపోతే వాడు బాటలు తీశాడు కొట్టి నీ జగ్గు బై జగ్గు దాదా తొత్తెరికే తిట్టిపోతా. తెలంగాణకు పోయి తాగుతున్నారు పాపము, కర్ణాటకకు పోయి తాగుతున్నారు ఆ పక్కోళ్ళు. ఈ పక్కళ్ళు ఏ కింద ఏరు దాటించుకొని కష్టాలు పడి పోలీసు వాళ్ళు తప్పించుకొని వచ్చి వేసుకుంటున్నారు. దాంట్లో వీళ్ళు కూడా కొంతమంది ఒరే ఒరే అబ్బ ఏ ఈ ఎల్లమ్మని చేసినప్పుడు లేకుంటే సుక్కులమ్మని చేసినప్పుడు ఏదో మందుకు అలవాటు పడినారు. వాడు అడుగుతాడు ముందరనే, ఏం పెట్టావా అది లేదా అని. పెట్టలేదా అంట. మళ్ళా నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటే, పెట్టావు కదా, యాది తెలంగాణదే మనదే? తెలంగాణలో అయితే ఎల్లమ్మకు వస్తాడు వాడు, ఆంధ్రాదైతే ఎల్లమ్మకు రాడు వాడు. వద్దు వేరే పడుద్ది, కడుపులు వచ్చింది, నా పెళ్ళానికి బాగాలేదని పోడు. ఈ దరిద్రము చుట్టుకొనింది ఆంధ్రప్రదేశ్ కు. ఈ దరిద్రం చుట్టుకోయిందన్నా ఈ దీంట్లో అందరూ గాంజాయి. మేమేదో మా ఊర్లలో సాధుల మఠాలుండే, వాళ్ళు పోయిన సాధులు కూడా లేరు ఇప్పుడు. సాధుల మఠాలలో కొంచెం తాగి ఊర్లో ఎవరైనా అన్నం పెడితే తినుకుంటా దైవ ప్రార్థనలో ఉంటుండ్రి వాళ్ళు. సాధు మఠాలు మీకు తెలుసు, సాధు మఠాలు ప్రతి ఊర్లో ఉండే. ముఖ్యంగా కేసీ కాలువ కింద సాధు మఠాలు ఉండేవి. ఎందుకనంటే వరి పండుతుంది, చాలా మరి పంటలు పండే ప్రాంతం ఇది, ఇంత దానం చేస్తారని చెప్పి కావడి పట్టుకొని అన్నానికి వస్తుంది. సాధుల మఠాలలో మాత్రమే గాంజా తాగేవాళ్ళు. ఈరోజు మొత్తం ఆంధ్రప్రదేశ్ సాధుల మఠం అయిపోయింది ఇది. అందరూ గాంజా తాక్కుంటున్నారు, ఉద్యోగాలు లేవు. యాడ కావలిస్తే ఆడ ఈరోజు ఎక్కడైనా దొరుకుతుంది గాంజా ప్రతి ఊర్లో. దీన్ని ప్రమోట్ చేస్తున్నది వైఎస్ఆర్ పార్టీ నాయకులు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పిల్లలను నాశనం చేసి పెట్టారు. ఈరోజు అది లేని బతికే పరిస్థితి లేకుండా పోయింది. ఇండ్లల్లో పోయి తట్ట నిండా అన్నం పెట్టుకొని తిననీక నిరుద్యోగి సిగ్గుపడతా ఉన్నాడు. ఈరోజు భారమై కూర్చున్నాడు తల్లిదండ్రులకు. ఇది ఒక పెద్ద విపత్తుగా తయారైంది ఈనాడు. ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు రైస్ బౌల్ ఆఫ్ ఇండియా, అటువంటిది ఈ రోజు అడుక్క తినే స్థాయికి వచ్చింది ఈ రాష్ట్రం. అన్ని చెప్తున్నాడు ఆయన.
అయిపోయింది నా కథ. ఖచ్చితంగా ఈయనని ఇంటికి పంపిస్తారు, ఈయనను ఉంచారు. ఇంటికి కాదు, ఇంటికి లండన్కు, లండన్. సగం లగేజ్ చేరిపోయింది ఆడికి, ఇంకా సగం ఉంది, వెళ్ళిపోవడమే. ఇంకా ఈ లోకల్ నాయకులు నేను చెప్తున్నా, ఎవడెవడైతే మోసం చేశారో, ఎవడెవడైతే దౌర్జన్యాలు చేశారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ పెట్టించే తీరుతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తప్పుడు కేసులు ప్రజల మీద, అమాయకుల మీద పెట్టినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ జరిపే తీరుతామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అన్నా, పాస్బుక్లో ఆన్లైన్లో డబ్బులు ఇస్తే సంజీవరెడ్డి పేరు, మన ఎల్లయ్య పేరు, ఎల్లయ్య తీసేసి నాగేశ్వరరావు పేరు. మ్యా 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 అంట దాని పేరు. మన తండ్రి తాతలు సంపాదించిపోయిన పొలము ఈ రోజు అతి సులభంగా ఆన్లైన్ లో మారిపోతాం. 10 సంవత్సరాల రికార్డు మీద ఎంక్వైరీ జరిపి అటువంటి పరిస్థితులు ఉన్న వాటి మీద పూర్తిగా విచారణ జరిపి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేది ఖాయమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే కాదు, టీచర్లు పాపం అసలు రాదు, జీతమే రాదు, ఉద్యోగస్తులకు జీతం రాదు, వాళ్ళ పెన్షన్లు కొట్టేశారు. 30,000 కోట్ల రూపాయలు మొత్తం తీసుకెళ్లారు. ఈరోజు ఉపాధి హామీ కరువు పనులకు కేంద్రం కేటాయించిన డబ్బులు తీసుకెళ్లారు. ఏదో బటన్లు నొక్కుతారంట. ఒరే అమ్మఒడి అమ్మఒడి అంటారు. అమ్మఒడి రాకముందే వీడు మొగుడు పోయి చెంప మీద కొట్టి ఎన్నాళ్ళే ఆలస్యమా, ఏమి ఎన్నాళ్ళ వారమే తాలూకలేను భూములు తెలంగాణ ఇలాకా తెస్తవాలే. నేనేం చేస్తున్నానా, ఆయన ఒత్తుతుంటే కూడా పడతలేవు, నువ్వు ఇట్లా బాధపడితే నేనేం చేతును అని చెప్పి నానా బాధలు పడేటటువంటి పరిస్థితి మహిళలు. నిన్ను అడుగుతున్నా, 10 రూపాయలు వస్తే 100 రూపాయలు ఈరోజు పన్నుల రూపేనా, చెత్త పన్ను, లేకపోతే విద్యుత్ ఛార్జీలు, ఇంటి పన్ను మొత్తం పెంచి పారేశారు. మనం అమ్ముకునే అవసరానికంటే మన భూములు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ 3 అంతలు 4 అంతలు పెంచారు. దేన్ని వదల్లా, ఎవరిని వదల్లా, అందరినీ గుండు కొట్టాడు మన జగ్గు దాదా. అందుకే ఎదురు చూస్తున్నారు, పంపిస్తాం తక్కువ లండన్ కని. ఇంకా ఈ రోజు చూడండి, ఆయన బాబా ఎమ్మెల్యే ఒక ఆయన ఉండే, అంత వస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు వీళ్ళు. ఆయన ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఆర్థర్ అని ఒక ఆయన ఎన్నిక కాబడ్డాడు. ఆయన ఎన్నుకుంటే మొదటి రోజు నుంచి కుర్చీలతో కొట్టడము, వాడు అడ్డాన్ని అడ్డం పోయి ఆయన కొట్టడము, తిట్టడము, ఇవన్నీ జరిగినాయి. వారికి యాసిడ్కి వచ్చి థూ ఈ రాజకీయం వద్దని చెప్పి ఆయా ఇంకా తర్వాత ఉండు ఉండంటుంటే కూడా ఎవరో అది కండువ కప్పుతుంటే పోయి కప్పించుకున్నాను. ఇంకా ఈడ రాజ్యం ఏమిటంటే ఈడ టికెట్లు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా టికెట్లు ఇప్పించడం, గుంజుకుండడం, ఆ సూదులు చెక్కినేటివి, దుబాయ్లో కష్టపడినేటివి అన్ని గుంజుకోవడం. తెలిసిపోయినాడు ఏడాది. ఏమో ఈ మధ్య ఏదో తెలుస్తా ఉంది, దాని విషయంలో ఏదో కొట్లాడుకున్నారంట, జగ్గుదాదా కాడ ఏదో పంచాయతీ జరిగిందంటున్నారు. చూద్దాం ఏమైతుంది. సరే, ఏమని పెట్టాడు చంద్రబాబు నాయుడు, సర్వే చేయించాడు ఈమె మీద. మంచి డాక్టర్ ఈమె, దూసుకుపోతుంది, ప్రజాసేవలో ఉంది, ఏమన్నా చేయకపోతే ఇట కాలర్ కూడా పట్టుకుంటది ఈమె. సర్వే చేయించాడు. సర్వే చేస్తే ఈమె పేరే నంబర్ 1 ఉంది, ఎందుకంటే ప్రజలు ఆమోదించారు ఈమె. మళ్ళా ఊకుండా కూడా లాస్ట్ లో మళ్ళా కొంచెం ఏదో అనుమానం ఉన్నట్టుంది, ఫోన్లలో 1 లేకపోతే నోటా కొట్టమన్నాడు. కొట్టమంటే ఈమెకు 80% వచ్చింది ఈమె. నా అన్నది తేలిపోయింది ఈమెకే టికెట్ అని. తర్వాత ఆమె గెలవబోయేది కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే మస్తు చూసినా నేను ఎన్నికలు.